ఒక కోహినూర్ డైమండ్ కోసం ఎన్నో రాజ్యాలు యుద్ధం చేశాయి, ఎంతోమంది రాజులు చంపబడ్డారు. అసలు ఇంత యుద్ధం ఎందుకు జరిగింది? అసలు కోహినూర్ డైమండ్ ఎక్కడ పుట్టింది? దానికి కోహినూర్ అని పేరు ఎవరు పెట్టారు? కోహినూర్ డైమండ్ ఇప్పుడు ఎక్కడ ఉంది? కోహినూర్ డైమండ్ ఇండియాకి తిరిగి వచ్చే అవకాశం ఉందా? ఇలాంటి క్వశ్చన్స్కి ఎన్నో ఈ వీడియోలో ఆన్సర్ తెలుసుకుందాం. Let's get into the video. Welcome to Bharath Raw Talks. అసలు ఒరిజినల్గా కోహినూర్ డైమండ్ ఎక్కడ పుట్టింది? కోహినూర్ అంటే లైట్ ఆఫ్ the mountain అని పర్షియన్లో మీనింగ్. 13th సెంచరీలో ఒరిజినల్గా ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు డిస్టిక్ దగ్గర రాయలసీమ కొల్లూరు మైన్స్లో ఈ వజ్రం బయటపడింది. ఆ టైంలో కోహినూర్ సైజ్ 793 క్యారెట్స్ రఫ్ స్టోన్గా ఉండేది. చాలా పెద్ద రాయిగా ఉండేది. ఇది ఫస్ట్ కాకతీయ రాజు దగ్గర ఉండేది. భద్రకాళి అమ్మవారికి అలంకారంగా పెట్టేవారు. తర్వాత ఢిల్లీకి సుల్తాన్ అయిన అలావుద్దీన్ ఖిల్జీ 14th సెంచరీలో కోహినూర్ని తీసుకుని నార్త్ ఇండియాకి వెళ్ళాడు. అక్కడ నుండి కోహినూర్ జర్నీ స్టార్ట్ అయింది. కోహినూర్ డైమండ్ లైఫ్లో మేజర్గా ఏం జరిగింది అంటే, ఎవరు తన దగ్గర పెట్టుకున్న లైఫ్లో ప్రాబ్లం వచ్చేవి, అది ఎంతవరకు నిజం? మొఘల్ ఎంపైర్ ఫౌండర్ అయిన ముందు బాబర్ దగ్గర ఉండేది. ఇది తన మెమోరియస్లో బాబర్నామాలో మెన్షన్ చేశాడు. నెక్స్ట్ తన కొడుకైన షాజహాన్ దగ్గర ఉండేది. తను తాజ్మహల్ కూడా కట్టాడు. కోహినూర్ని పీకాక్ థ్రోన్లో ఫిక్స్ చేశాడు. షాజహాన్ కొడుకైన ఔరంగజేబ్ తన కూతురికి ఇది గిఫ్ట్గా ఇచ్చాడు. బట్ వాళ్ళకున్న ఫ్యామిలీ టెన్షన్స్ వల్ల వాళ్ళ మొత్తం జనరేషనే ఫాలో అయ్యింది. లేటర్ బ్రిటిష్ వాళ్ళ దగ్గర కాకుండా నాదిర్ షా పర్షియన్ 1739లో ఢిల్లీ నుండి తీసుకుని వెళ్ళాడు. ఆయనే కోహినూర్ అని పేరు పెట్టాడు. తర్వాత అది ఆఫ్ఘనిస్తాన్లో దురానీ కింగ్స్ దగ్గర ఉండేది. Later on Ranjit Singh of Punjab 1813లో దాన్ని తీసుకుని వెళ్ళాడు. అసలు బ్రిటిషర్స్ దగ్గరికి కోహినూర్ డైమండ్ ఎలా వచ్చింది? ఆ తర్వాత ఇంగ్లాండ్కి ఎలా వెళ్ళింది? రంజిత్ సింగ్ చనిపోయాక బ్రిటిష్ ఈస్ట్ కంపెనీ పంజాబ్ని తనలో కలుపుకునింది. మహారాజా దులీప్ సింగ్ రంజిత్ సింగ్ అయిన కుమారుడు. ఆయన 10 ఏళ్ల వయసులో ఉన్నప్పుడు బ్రిటిష్ వాళ్ళు ట్రీటీ ఆఫ్ లాహోర్ 1849లో ఫోర్స్ చేసి కోహినూర్ను సరెండర్ చేయమని చెప్పారు. క్వీన్ విక్టోరియాకి గిఫ్ట్గా తీసుకొని వెళ్ళారు. 1849లో ఫ్లైట్లు ఏమి లేకపోవడంతో షిప్లో దీనిని తీసుకొని వెళ్ళారు. క్వీన్ విక్టోరియా క్రౌన్లో దీనిని ఫిక్స్ చేశారు. అప్పటి నుండి కోహినూర్ ఇంగ్లాండ్లోనే పర్మనెంట్గా ఉండిపోయింది. Size and facts about the diamond. ఒరిజినల్గా కోహినూర్ సైజ్ 793 క్యారెట్స్ రఫ్ స్టోన్గా ఉండేది. పాలిష్ చేశాక సైజ్ రెడ్యూస్ అయ్యింది. ఇప్పుడు 105.6 క్యారెట్స్ మాత్రమే ఉంది. కోహినూరుకున్న శాపాలు ఏంటి? కోహినూరుకి ఒక శాపం ఉందని అందరూ నమ్మేవాళ్ళు. హిస్టరీలో ఏ రాజు తన దగ్గర కోహినూరు పెట్టుకున్నా తన కింగ్డంలో డిస్ట్రక్షన్ వచ్చేవని రికార్డులో ఉంది. అలాగే బ్రిటిష్ రాయల్ ఫ్యామిలీలో కోహినూరు ఎప్పుడు ఫిమేల్ మెంబర్స్ క్రౌన్లో మాత్రమే ఫిక్స్ చేసేవారు. Because మగవాళ్ళకి శాపం ఉందని అందరూ నమ్మేవాళ్ళు.
kohinoor diamond ఇండియాకి తిరిగి వచ్చే అవకాశం ఉందా? ఇండియా ఇండిపెండెన్స్ తర్వాత India, Pakistan, Afghanistan, even Iran కూడా కోహినూర్ మన దేశంకి ఇచ్చేయాలని చెప్పారు. బట్ బ్రిటిష్ గవర్నమెంట్ వాళ్ళు మాత్రం చెప్పేది కోహినూర్ లీగల్గా బ్రిటిష్లోనే ఉంది, బ్రిటిష్కి గిఫ్ట్ లాగా ఇచ్చారని చెప్పింది. Indian government multiple times UNESCO international కోర్ట్స్లో కూడా ట్రై చేశారు, బట్ నో సక్సెస్. ఈవెన్ 2022లో క్వీన్ ఎలిజబెత్ చనిపోయాక మళ్ళీ కోహినూర్ డైమండ్ గురించి డిబేట్ వచ్చింది. ఈ కోహినూర్ మన కంట్రీలో ఒరిజినల్ మన సాయిల్లో పుట్టింది, బట్ ఇప్పుడు వేరే దేశంలో గ్లాస్ కేజీలో పడిపోయింది. అది రిటర్న్ చేయాలని ఒక నేషనల్ సెంటిమెంట్ కూడా ఉంది. Because హిస్టరీలో మన మీద జరిగిన ఇంజస్టిస్కి ఇది ఒక symbol. So friends, kohinoor diamond యొక్క స్టోరీ చూస్తే ఇది ఒక స్టోన్ మాత్రమే కాదు, ఒక పవర్, ఇది ఒక ప్రైడ్, ఇది ఒక పెయిన్కి సింబల్ కూడా. సో ఫ్రెండ్స్, మీరు ఇండియాకి కోహినూర్ తిరిగి రావాలనుకుంటున్నారా? కామెంట్లో తెలపండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మీ అభిప్రాయం కూడా కామెంట్ చేయండి. Thank you for watching.